Wish you a happy new year అండి. Welcome 2024. ఎలా చేసుకున్నారు అందరూ? బాగా చేసుకున్నారా? కామెంట్ చేసి చెప్పేసేయండి. నేనైతే బాగా చేసుకున్నానండి. 31st night మేము ప్రైవేట్ ఈవెంట్కి అయితే వెళ్ళాము. మాదాపూర్లో బుక్ చేసుకున్నాము. ఇది వచ్చేసి నైట్ 8:30 నుంచి 1:30 వరకు అయితే మేము అక్కడ ఉన్నాము. దీని ప్రైస్ వచ్చేసి 6000 అయితే ఛార్జ్ చేసేసారండి. బాగా ఎంజాయ్ చేసాము. అలాగే మీ సాడ్ మూమెంట్స్ ఏంటి, హ్యాపీ మూమెంట్స్ ఏంటి 23లో కామెంట్ చేసేయండి. నా హ్యాపీ మూమెంట్ వచ్చేసి మా చెల్లి యూఎస్ నుంచి వచ్చిందండి. అది నా హ్యాపీ మూమెంట్ 23లో. అలాగే 200 సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ అవ్వాలనుకున్నాను, అది కూడా రీచ్ అయిపోయాను. 195 అయ్యారు ఈ వీడియో చేసేటప్పటికి. అది కూడా హ్యాపీ మూమెంటే అనమాట. సాడ్ మూమెంట్స్ అంతేం లేవండి. అలాగే నెక్స్ట్ ఇయర్ మీరు రిజల్యూషన్స్ ఏంటి, 24లో మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేసి చెప్పేసేయండి. నేనైతే పర్సనల్గా 10,000 సబ్స్క్రైబర్స్ అయితే అవ్వాలనుకుంటున్నాను. అయితేనా లేదా అని కూడా మీ చేతిలోనే ఉంది. ఇంకా అంతే అండి, అదొకటే నా గోల్. ఇది వచ్చేసి కేక్ ఇంట్లోనే ప్రిపేర్ చేసేసాను, వీట్ ఫ్లోర్ కేక్. మా పాప అయితే కట్ చేసేసింది first. Wish you happy new year once again.